కాన్వాయ్ని అనుసరిస్తున్నటువంటి ముందు వెహికల్ నెంబర్ కూడా చెప్పారు ఆయన.
ఒరే దున్నపోతుకు పుట్టినోడా, నువ్వు మనిషికి పుట్టావా లేకపోతే జంతువులకు పుట్టావరా? రే లంజా కొడక, నువ్వు చచ్చి ఉంటే తెలుస్తుందిరా బాధ. మీరే కదరా వద్దని చెప్తున్నా కూడా అంతమంది బందోబస్తుని పంపించినా కూడా ఆ పంది లంజా కొడుకు, మైండ్ లేని నా కొడుకు, మీరంతా కలిసి కదరా ఇట్లా నాశనం చేసింది. వాళ్ళ ప్రాణాలను తిరిగి తీసుకురాగలుగుతారా కొజ్జా నా కొడకలారా? మళ్ళీ మాట్లాడుతున్నారు. నా కొడక, నువ్వో లేకపోతే నీ బిడ్డో లేకపోతే ఇంకెవరికైనా జరిగితే అది తెలుస్తుందిరా పంది. కోతిరెప్పలు వేసుకొని పండు కోతి మాదిరికి వచ్చేసి ఉండవు, ఏందేందో చెప్తున్నావు. నీకు నోట్లో ఏమొస్తుందో ఏం మాట్లాడుతున్నావు కూడా తెలవదు నీకు. దెంగితే అంత కొవ్వు పట్టుంది మీకు. ప్రజల సొమ్మే కదా.